స్వర్గీయ పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు 102వ జయంతి సందర్భంగా బార్ అసోసియేషన్ మాజీ అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ లీగల్ సెల్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కేవీకే సురేష్ గుంటూరు బార్ అసోసియేషన్ లో ఎన్టీఆర్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ మేరకు కేవీకే సురేష్ సుబాని మాట్లాడుతూ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు హృదయాల్లో చిరస్థాయిగా నిలిచే నాయకుడు నందమూరి తారక రామారావు అని అన్నారు. ఎంతో మందికి రాజకీయ భవిష్యత్తు ఇచ్చిన వ్యక్తి, తెలుగు సినీ చరిత్రలో ఏ దేవుని పాత్రలోనైనా ఒదిగే వ్యక్తి అని కొనియాడారు. మొట్టమొదటిసారిగా ఢిల్లీ రాజకీయానికి అంతం పలికి తెలుగు ప్రజల ఖ్యాతిని పెంచిన మహానీయుడని కొనియాడారు. ఎంతో మంది నాయకులకు రాజకీయ భవిష్యత్తును కల్పించిన నాయకుడని అన్నారు. ఆంధ్ర రాష్ట్ర మహిళలకు అన్న అనే పదానికి నిర్వచనం, మహిళలకు కూడా పురుషులకు సమానంగా ఆస్తి హక్కు కల్పించిన మహానుభావుడని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో న్యాయవాదులు వి కృష్ణానంద్, సిద్ధా సత్యనారాయణ, మంత్రి బాలకృష్ణ, షేక్ సుబాని, ఆదినారాయణ, మాధవరావు, J Venkateswararao, Saripudi Nageswararao, Namburu Shankarrao, Sheikh Jilani, Sheikh Sanaullah, Telugu Desam party legal cell సభ్యులు పాల్గొన్నారు.
వారి ఆధ్వర్యంలో గుంటూరు బార్ అసోసియేషన్లో ఎన్టీఆర్ జయంతి వేడుకలు జరుగుతున్నాయి. మహనీయుడు, యుగ పురుషుడు, మహానేత, అలాంటి ఎన్టీఆర్ జయంతి పురస్కరించుకొని ఈ రోజున బార్ అసోసియేషన్లో న్యాయవాదులందరూ కేక్ కటింగ్ చేసి సంతోషాన్ని వ్యక్తం చేయడం జరిగింది. ఈ జయంతి సందర్భంగా న్యాయవాదులందరూ కేక్ కటింగ్ చేయడం జరిగింది. మన ఎన్టీఆర్ గారు రాజకీయ రంగంలో, సినీ రంగంలో నిజాయితీగా మచ్చలేని మనిషిగా వెలుగొంది రాజకీయాలకి ఒక మార్గదర్శిగా నిలిచారు. అలాంటి మహనీయుని ఈరోజు జయంతిని జరుపుకుంటాం చాలా సంతోషంగా ఉంది.
రోజు అన్న ఎన్టీఆర్ జయంతి ఉత్సవాలు మన గుంటూరు బార్ అసోసియేషన్ నందు న్యాయవాదులందరూ కలిసి ఈరోజు జన్మదిన వేడుకలు చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఆ రోజు రాజకీయాల్లో శూన్యత ఉన్న 82 పార్టీ పెట్టిన 9 నెలల్లో అధికారంలో తెచ్చిన ఏకైక చరిత్ర సృష్టించిన నాయకుడు తెలుగుదేశం పార్టీ నాయకుడు అన్న ఎన్టీఆర్. ఈరోజు మనం స్మరించుకోవడం చాలా ఆనందంగా ఉంది. జోహార్ ఎన్టీఆర్!
ఆత్మగౌరవానికి ప్రతీక, ఢిల్లీ గద్దెని ఎదిరించి మరి ఆంధ్రప్రదేశ్లో తెలుగు వారికి ప్రపంచవ్యాప్తంగా చాటి చెప్పి కిలో 2 రూపాయల బియ్యం కాడించి ఆడపిల్లలకి సమానమైన ఆస్తి హక్కుల వరకు బడుగు బలహీన వర్గాల కోసం కృషి చేసి మరి తెలుగుదేశం పార్టీ పెట్టి ఈ రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నిలిపించినటువంటి యుగ పురుషుడు, తెలుగు జాతి నిర్మాత, తెలుగు జాతి ముద్దుబిడ్డ మరి నందమూరి తారక రామారావు గారి 102వ జయంతి నివాళులు బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఇక్కడ జరుపుకోవటం మాకు చాలా గర్వకారణంగా ఉంది. మరి ఇదే స్ఫూర్తితో రాష్ట్రంలో తెలుగు ప్రజలందరూ కూడా ఐక్యంగా ఉండాలని చెప్పి, ప్రగతి పథం ఉండాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి ఎన్టీఆర్కి నివాళులు అర్పిస్తూ.